జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ఈరోజైతే వినాయక చవితి కదండి. వినాయక చవితికి కావలసినవన్నీ నేను ముందుగా ఇలా ఏర్పాటు చేసుకున్నానండి. వినాయకుని ప్రతిమ, పుస్తకము, పళ్ళు, పత్రి, పత్రిలో కావలసిన ఎలక్కాయ, నారింజకాయ, మారేడుకాయ, నేరేడుకాయ, పొత్తులు, గొడుగు వినాయకుడికి, అలాగే పువ్వులు నేను తయారు చేసిన నైవేద్యాలండి. కుడుములు చేశాను. కుడుముల పిండితోటే మోదకాలు కూడా చేశానండి. అవి ఎలా చేశాను అన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేనైతే ఇలా పీఠం పెట్టుకోవడానికి ఇలా రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు కుడుములు మోదకాలు ఎలా చేశానో నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చూపించిన గ్లాస్ తోటి 3 గ్లాసులు వాటర్ పోస్తానండి. అదే గ్లాస్తో రవ్వ కూడా పోస్తాను అనమాట. అందుకని 3 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే కుడుము విడిపోకుండా చక్కగా రావడానికి, అలాగే మోదకాలు కూడా చేస్తాం కదా, అందుకని బాగా వస్తాయండి. ఒకటికి 3 పోసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ పోసి ఎసరు రావడానికి మూత పెట్టేశానండి. చూడండి, ఎసరైతే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. గంట ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పు అండి, అది కూడా వేస్తున్నాను. కుడుముల్లో పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకుంటే బాగుంటాయండి. రవ్వ ఏ గ్లాస్తో అయితే వాటర్ పోసానో అదే గ్లాసుడు రవ్వ పోస్తున్నానండి. ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు వాటర్ పోసాను. అలాగే పెద్ద స్పూన్తో నెయ్యి కూడా వేసానండి. ఇలా నెయ్యి ఇప్పుడే వేయడం వల్ల కుడుములు బాగుంటాయి టేస్ట్ కానీ. అయినా మనం నైవేద్యానికి నెయ్యి ఖచ్చితంగా వాడాలి కదండి, అందుకని ఇప్పుడే వేసేసుకోవాలి. సిమ్లో పెట్టి మగ్గబెట్టేస్తున్నానండి. చూడండి, రవ్వ అయితే 5 మినిట్స్లో ఇలా మగ్గిపోయిందండి. పైనంతా జీలకర్ర, పచ్చిశనగపప్పు తేలింది చూడండి. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి అడుగు నుంచి కలిపేసుకొని కొంచెం చల్లారి పెట్టుకుంటే చాలండి. మరీ చల్లారిపోతే మనం మోదకం చేయడానికి, కుడుము చేయడానికి సరిగా రాదండి. వెచ్చగా ఉన్నప్పుడే మోదకాలు, కుడుములు చేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత నేనైతే మళ్ళీ ఇంకోసారి ఇట్లా కలిపి మోదకం చేసే మౌల్డ్ తీసుకున్నానండి నేను. ఆ మౌల్డ్కి నెయ్యి రాస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కుడుములు చేసే పిండితోటే మోదకం కూడా దేవునికి 2 నైవేద్యాలు పెట్టడానికి వీలుగా ఇలా ఉంటుందండి. ఇలా చేసుకోవచ్చు మనం ఈజీగా.
చూడండి, ఇందులో ఉండ చేసి పెట్టేసి దగ్గరికి నొక్కేయడమేనండి. మౌల్డ్ ఉంటే చాలా ఈజీగా మోదకాలు చేసుకోవచ్చండి. అడుగును కూడా ఒకసారి గట్టిగా నొక్కేస్తే సరిపోతుంది. ఇంక వెంటనే మళ్ళీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత బాగా వచ్చిందో మోదకం. కుడుముల మోదకం, కుడుము పిండితో మోదకం ఎలా అయినా పిలవచ్చండి. ఒక్క కుడుము పిండి చేసుకుంటే మోదకాలు చేసేయచ్చు, కుడుములు చేసేయచ్చు. అలాగే మళ్ళీ ఇంకోటి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మోదకం చేసుకునే మౌల్డ్ ఉంటే మటుకు తొందరగా ఇలా మోదకాలు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మోదకం మనం తీసుకున్న మౌల్డ్ బట్టే సైజు వస్తుందండి. చాలా బాగా వస్తున్నాయి కదండి. అలాగే మోదకాలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా కుడుములు కూడా ఇంకా ఇట్లా రౌండ్గా చుట్టేసుకోవడమేనండి. రెండు నైవేద్యాలు ఈజీగా చేసుకోవచ్చు. ఒకే పిండితో రెండు నైవేద్యాలు చేసుకోవచ్చు అనమాట. అందులో గణనాథునికి చాలా ఇష్టమైన నైవేద్యం అండి ఇవి. అలాగే నేను కుడుములు మోదకాలు కూడా రెడీ చేసేస్తున్నాను. చూడండి, మోదకాలు చేశాను, కుడుములు చేశాను, చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు పూజకైతే అంతా రెడీ చేసేసుకున్నాను నేను. ఇక ఇవి తీసుకెళ్ళి పూజ దగ్గర పెట్టుకొని నేను పూజ చేసేసుకుంటానండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో మోదకం. జీలకర్ర పచ్చిశనగపప్పు కనబడుతుంది కదండి మోదకం మీద, బాగున్నాయి కదండి. ఒకసారి ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేనైతే దేవుడి దగ్గర పెట్టుకొని వినాయకుని వ్రతకథ చదువుకొని పూజ అయితే చేసేసుకున్నానండి. నైవేద్యం అయితే చూపించేశాను. మా వినాయకుడు ఎలా ఉన్నాడో ఒకసారి చెప్పండి మరి. నేనైతే ఈ విధంగా సర్దుకున్నాను. ఆ వినాయకుని దయ వల్ల అందరికీ కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా అనుకున్న పనులు నెరవేరాలని నేను కోరుకుంటున్నానండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.